ఏకదంతుడికి ఇరవై ఒక పత్రాల పూజ సంపూర్ణ మార్గదర్శి. వినాయక చవితి నాడు గణపతికి ఇరవై ఒక రకాల పత్రాలతో చేసే ఏకవింశతి పత్ర పూజ చాలా విశిష్టమైనది. ఈ పూజ కేవలం ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మాత్రమే కాకుండా ఆరోగ్య మరియు పర్యావరణ లాభాలను కూడా కలిగి ఉంటుంది. ఇరవై ఒక పత్రాల పూజా విధానం. ప్రతి పత్రాన్ని సమర్పించేటప్పుడు ఈ క్రింది మంత్రాలను ఉచ్చరించాలి. సంస్కృత పేరు, తెలుగు పేరు, మంత్రం. మాచీపత్రం, మాచిపత్రి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. బృహతీపత్రం, వాకుడాకు లేదా నేల మునగ. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. బిల్వపత్రం, మారేడు. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. దూర్వాయుగ్మం, గరికె. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం సమర్పయామి. దత్తూరపత్రం, ఉమ్మెత్త. ఓం హరుసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. బదరీపత్రం, రేగు. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. అపమార్గపత్రం, ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. తులసీపత్రం, తులసి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. చూతపత్రం, మామిడి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. కరవీరపత్రం, గన్నేరు. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. విష్ణుక్రాంతపత్రం, విష్ణుక్రాంతం. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. దాడిమీపత్రం, దానిమ్మ. ఓం వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. దేవదారు పత్రం, దేవదారు. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి.
మరువక పత్రం మరువం. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. సింధూవారపత్రం వావిలి. ఓం హేరంబాయ నమః సింధూవారపత్రం సమర్పయామి. జాజిపత్రం జాజి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. గండకీపత్రం గండకి. ఓం స్కందాగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. శమీపత్రం జమ్మి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి. అశ్వత్థపత్రం రావి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. అర్జునపత్రం మద్ది. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. అర్కపత్రం జిల్లేడు. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. పూజ ముగింపు మంత్రం. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. పత్ర పూజ యొక్క ప్రాముఖ్యత. ఆరోగ్య దృష్ట్యా ఈ ఇరవై ఒక పత్రాలు సాధారణ ఆకులు కాక మహా ఔషధ గుణాలు కలిగిన మూలికలు. పూజ సమయంలో ఈ ఆకుల నుండి విడుదలయ్యే ఔషధ గుణాలు గాలిలో కలిసి భక్తుల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. వర్షాకాలంలో వ్యాపించే అనారోగ్య సమస్యల నివారణకు ఈ పత్రాలు సహాయపడతాయి. పర్యావరణం దృష్ట్యా వినాయక నిమజ్జనం సమయంలో ఈ పత్రాలు నీటిలో కలిపి నీటి పరిశుభ్రతకు దోహదపడతాయి. ఈ ఆకులలోని ఆల్కలాయిడ్స్ నీటిలోని బ్యాక్టీరియాను నాశనం చేసి ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇక ఆధ్యాత్మిక దృష్ట్యా గణపతి మన మనసులోని కల్మష భావాలను తొలగించి ఆనందమయ మార్గంలో నడిపిస్తాడు. ఈ పూజ ద్వారా విఘ్నాలు తొలగిపోయి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక ప్రత్యేక సూచనలు. తులసి పత్రం. తులసి పత్రం వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలతో గణపతిని ఆరాధించాలి. కరవీర పత్రం ఇది విషతుల్యం కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దత్తూర పత్రం వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించాలి. ఈ ఇరవై ఒక పత్రాల పూజ వినాయక చవితి పండుగకు ప్రత్యేక ఆధ్యాత్మిక, ఆరోగ్య మరియు పర్యావరణ ప్రాముఖ్యతను నిలుపుతుంది. ఈ సాంప్రదాయం మన పూర్వీకుల లోతైన జ్ఞానాన్ని మరియు ప్రకృతితో సామరస్యాన్ని ప్రతిబింబిస్తుంది. Thank you.